తిరుమలగిరి బొల్లారం పోలీస్ స్టేషన్ లో అరెస్ట్ అయిన సర్పంచ్లను మాజీ మంత్రి హరీష్ రావు పరామర్శించారు. ప్రభుత్వ పనితీరుకు తీవ్రంగా నిరసన వ్యక్తం చేస్తున్నామని, కేంద్ర ప్రభుత్వం అందించిన నిధులను సద్వినియోగపరచుకోవడంలో రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని ఆరోపించారు. పెండింగ్ లో ఉన్న బిల్లులను వెంటనే విడుదల చేశాకే, సర్పంచ్ల సమస్యలన్నీ పరిష్కరించాకే ఎన్నికలకు వెళ్లాలని సర్పంచ్ల సంఘ నేతలు ప్రభుత్వాన్ని కోరారు. ఈ విషయమై ప్రభుత్వంలో మాట్లాడేందుకు వెళ్తున్న వారిని అక్రమంగా అరెస్ట్ చేసి వివిధ పోలీస్ స్టేషన్లకు తరలించారని ఆరోపించారు.
రాజ్యం ఆంక్షల రాజ్యం,
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
పోలీసు రాజ్యం.
బిల్లులు ఇవ్వమంటే అరెస్ట్ చేస్తారా? ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, పోలీసు రాజ్యం, ఆంక్షల రాజ్యం. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. సర్పంచ్ల పెండింగ్ బిల్లులు వెంటనే. జై తెలంగాణ. ప్రభుత్వం
ప్రభుత్వము స్థానిక సంస్థల ఎన్నికలను కూడా నిర్వహిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహిస్తే మరి కొత్తగా వచ్చినటువంటి పాలక మండళ్ళు ఈ సర్పంచుల యొక్క బిల్లులు ఎన్నిక చాలా మటుకు సతాయిస్తారు, చాలా మటుకు కూడా డబ్బులు ఇవ్వరు. కాబట్టి ఈ గ్రామ పంచాయతీ ఏదైతే 2019-24 గ్రామ పంచాయతీ పాలక మండలి ఉన్నారో వాళ్ళ యొక్క పెండింగ్ బిల్లులను చెల్లించిన తర్వాతనే ఎన్నికలు నిర్వహించాలని చెప్పి ఈరోజు మేము ప్రధానంగా డిమాండ్ చేస్తా ఉన్నాము. గడిచిన 8 నెలల నుంచి ప్రభుత్వము గ్రామ పంచాయతీలకు ఒక్క రూపాయి కూడా ఇవ్వకుండా, ఒక్క రూపాయి కూడా ఇవ్వకుండా ఈరోజు గ్రామాలను ఏదైతే ఒక ఈ భారతదేశంలో ఎక్కువ అవార్డులను గెలుచుకున్నటువంటి తెలంగాణలో ఉన్నటువంటి పల్లెలను మళ్ళా పారిశుద్ధ్యం మొత్తం ఎక్కడికక్కడ చిన్న చాలా ఇబ్బందికరమైనటువంటి వాతావరణం ఈరోజు ఉన్నది. మరి ఈ సందర్భంగా ప్రభుత్వానికి ఒకటే మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము, ఏది ఏమైనప్పటికీ మా యొక్క పెండింగ్ బిల్లులను చెల్లించిన తర్వాతనే ఎన్నికలు నిర్వహించాలి, లేకపోతే భవిష్యత్తులో మా యొక్క ఉద్యమాన్ని ఇంకా ఉధృతం చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి మాకు సంఘీభావం ప్రకటించడానికి వచ్చినటువంటి పెద్దలు హరీష్ అన్న గారికి, అదేవిధంగా ఎమ్మెల్యే గారి నుంచి, అదేవిధంగా ఎమ్మెల్యేలకు, మంత్రులకు, అదేవిధంగా ముఖ్యమంత్రి గారికి, చివరకు గవర్నర్ గారికి కూడా కలిసి వినతి పత్రాలు అందించడం జరిగింది. మరి ప్రభుత్వము ఏమాత్రం చలనం లేకుండా మా పెండింగ్ల మా యొక్క బిల్లుల విషయంలో జాప్యం వహిస్తూ ఉన్నది. మరి చాలా మంది సర్పంచులు
5 గంటలు పడుతుంది సార్.
నా తరపుకెళ్ళి వీళ్ళకి ఇంతన్నా ఇబ్బంది అయినా అడిగాను.
పోవడానికి దూరం అవుతుంది,
మేము దూరం పోవాలని అంతే.
15 నిమిషాలు అయిపోయింది సార్, మాట్లాడతాను.
తొందరనే పంపించేసి
నగరంలో 14 పోలీస్ స్టేషన్లలో కలిపి దాదాపు 1800 మంది సర్పంచ్లను ఈరోజు హైదరాబాద్లో అరెస్ట్ చేశారు. ఏమడిగారు సర్పంచులు?
మేము అప్పులు తెచ్చి, వడ్డీలకు తెచ్చి, సొంత డబ్బులు భార్యా పిల్లల మీద బంగారం అమ్మి గ్రామ అభివృద్ధి కోసం పనిచేసిన మా పెండింగ్ బిల్లులు చెల్లించమని ఇవాళ సర్పంచులు అడిగితే ఆ సర్పంచులను అరెస్ట్ చేస్తూ ఉన్నారు. ఇవాళ సర్పంచులేమో బిల్లులు చెల్లించాలంటే ముఖ్యమంత్రి గారేమో సర్పంచులను బంధించాలంటుండ్రు. బిల్లులు చెల్లిస్తారా, సర్పంచులను బంధిస్తారా? ఇదేనా ప్రజాపాలన? ప్రజాపాలన అంటే ఊరికి సేవ చేసిన సర్పంచులను బంధించడమే ప్రజాపాలన? మీ ప్రభుత్వం వచ్చి 8 నెలలైంది. 8 నెలల్లో ప్రజాపాలనలో తెలంగాణ పల్లెలకు చోటు లేదా అని నేను అడుగుతా ఉన్నా. 8 నెలల్లో 8 పైసలను ఇచ్చిండ్రా మీరు గ్రామ పంచాయతీలకు? ఢిల్లీ నుంచి వచ్చిన 800 కోట్ల రూపాయల NREGS డబ్బులను మీరే ఆపుకున్నారు. ఢిల్లీ నుంచి 15వ ఆర్థిక సంఘంలో వచ్చిన 500 కోట్లను మీరే ఆపుకున్నారు. ప్రతి నెల నెల ఇవ్వాల్సిన పల్లె ప్రగతి డబ్బులు మొత్తానికే బంద్ చేసిండ్రు. అంటే ఒక్క రూపాయి కూడా ఇయ్యక ఇవాళ ఊర్ల పన్న పోతే బుగ్గలేసే పరిస్థితి లేదు, బ్లీచింగ్ పౌడర్కు పైసలు లేవు, గడ్డి మందు కొట్టే పరిస్థితి లేదు, చెత్త ఎత్తే ట్రాక్టర్ల డీజిల్ పోసే పరిస్థితి లేదు. మొన్నటిదాకా సర్పంచులేమో డబ్బులు పెడితే ఈ సర్పంచులు దిగిపోయినాక పంచాయత్ సెక్రటరీలు కూడా వాళ్ళ వేతనం కేలి మనిషికి 60,000 70,000 పెట్టిండ్రు. అంటే ఏం చేస్తుంది ఈ ప్రభుత్వం? ఇవాళ గ్రామాల్లో ఫాగింగ్ లేక, మరి పారిశుధ్య నిర్వహణ లేక ఇవాళ ఎక్కడికక్కడ మలేరియా, డెంగ్యూ, వైరల్ ఫీవర్స్తో ప్రజలు బాధపడతా ఉన్నారు. ఆసుపత్రుల నిండా పేషెంట్లే ఉన్నారు ఇవాళ. దానికి కారణం ఈ ప్రభుత్వ వైఫల్యం. ఈ ప్రభుత్వం పల్లెల్ని నిర్లక్ష్యం చేసింది. దయచేసి ముఖ్యమంత్రి గారిని వెంటనే డిమాండ్ చేస్తా ఉన్నాం, తక్షణమే సర్పంచ్ల పెండింగ్ బిల్లులు విడుదల చేయాలి. కొత్త గ్రామ పంచాయతీలకు ఎన్నికలు జరిగేలోపు, మరి కొత్త సర్పంచులు వచ్చేలోపు పాత సర్పంచుల పెండింగ్ బిల్లులు తక్షణమే విడుదల చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈరోజు అసెంబ్లీలో కూడా మా నాయకులు పల్లా రాజేశ్వరరెడ్డి గారు రాష్ట్ర వ్యాప్తంగా సర్పంచుల అరెస్టులను తీవ్రంగా ఖండిస్తూ తక్షణమే బిల్లులు విడుదల చేయాలని చెప్పి ఉప ముఖ్యమంత్రి గారిని సభలో గట్టిగా నిలదీశాం. రాబోయే రోజుల్లో కూడా పెండింగ్ బిల్లులు చెల్లించేదాకా కూడా ఈ ప్రభుత్వం వెంటబడతాం. అసలు ఈ ప్రభుత్వానికి సోయి లేదు. ఢిల్లీ నుంచి వచ్చిన ఉపాధి హామీ డబ్బులు కానీ, ఆర్థిక సంఘం డబ్బులు కానీ అవి ఖర్చు పెడితే మళ్ళీ సెకండ్ ఇన్స్టాల్మెంట్ వస్తుంది. 4-4 నెలల నుంచి ఆ వచ్చిన పైసల్ని వీళ్ళు వాడుకున్నారు. పెద్ద పెద్ద కాంట్రాక్టర్లకు మాత్రం బిల్లులు ఇస్తున్నారు, బడా బడా కాంట్రాక్టర్లకు బిల్లులు ఇస్తున్నారు. గ్రామాల్లో 5 లక్షలు, 10 లక్షలు, 20 లక్షలు పనిచేసిన చిన్న కాంట్రాక్టర్లకు, సర్పంచ్లకు బిల్లులు ఇవ్వమంటే ఈ ప్రభుత్వానికి చేతులు రావడం లేదు. అంటే మీకు ఏం కావాలి? పెద్ద పెద్ద కాంట్రాక్టర్లు అయితే మీకు ఇంటి దగ్గర వచ్చి కలుస్తారేమో. పాపం మా సర్పంచులు, గ్రామాల్లో ఉండే బుడ్డ బుడ్డ కాంట్రాక్టర్లు, గ్రామం కోసం పనిచేసినటువంటి వాళ్ళు, ఊరి కోసం పనిచేసినటువంటి వాళ్ళు ఇవాళ రోడ్డున పడాల్సిన పరిస్థితి తెచ్చింది. ఇవాళ పోలీస్ స్టేషన్లలో ఉండాల్సిన పరిస్థితి తెచ్చింది. ఇది నిజంగా సిగ్గుపడాలి కాంగ్రెస్ పార్టీ. తక్షణమే ఇప్పటి